ఆయన మాట, ఆయన మనలోంట మన అంతరంగంలో ఆయన సత్యమును కోరుతున్నాడు. ఒకటి ఏం లోపల సత్యాన్ని కోరుతున్నాడు. అందుకే సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు అంట పిల్లలు. ఎవరు ఆయనకి ఇష్టలు?
సత్యవరకు
సామెతల గ్రంథంలో మనం 12వ అధ్యాయం 22 వచనంలో చూస్తే ఆయన అంటాడు, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు. ఎవరు ఇష్టలంట?
సత్యం
సత్యవర్తనులు ఆయనకి ఇష్టలని మాట్లాడుతున్నాడు పిల్లలు. అదే రీతిగా కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనంలో మనం గమనిస్తే, కీర్తనలు 16:3 క్రీస్తునందు ప్రియులు, సత్యవర్తనులు ఆయనకి ఇష్టలంట. సత్యంలో ఎవరు నిలిచి ఉంటారు, సత్యాన్ని ఎవరు కోరుకుంటారు, సత్యాన్ని అనుసరించి ఎవరు నడుస్తారు, వారు ఆయనకి ఇష్టలని మాట్లాడుతున్నారు. తర్వాత ఆయనకి ఇష్టలు ఎవరంట? 16వ అధ్యాయం మొదటి వచ్చిన దేవా మొదటి వచ్చిన 16వ కీర్తన మొదటి వచ్చిన, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలము నాకు ఇష్టులు. ఈ లోకంలో భయభక్తులు కలిగి ఎవరు ఉంటారో, శ్రమలు వచ్చినా, కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, మరణం వచ్చినా, ఎవరైతే సద్భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన యెడల భక్తి కలిగి ఉంటారు, వీళ్ళు భయము కలిగి ఉంటారు, వారే దేవుని కంట శ్రేష్ఠులు. వారు కేవలం దేవునికి ఇష్టులు అని మాట్లాడుతున్నారు పిల్లలు. కాబట్టి మనము ఆయనకు ఇష్టమైన బిడ్డలుగా ఉండాలంటంట అంతరంగములో సత్యాన్ని కలిగి ఉండాలి. నీ మనసులో ఉండాలి సత్యం, నీ ఆలోచనలో ఉండాలి సత్యం, నీ మాటలలో ఉండాలి సత్యం, నీ హృదయంలో ఉండాలి సత్యం, నీ తలంపుల్లో ఉండాలి సత్యమైనటువంటి, అంటే యేసు ఉండాలి అని అర్థం. యేసు అంటే మాట, ఆయన మాటలు అని అర్థం పిల్లలు. అవన్నీ నిన్ను సర్వసత్యంలోకి నడిపిస్తూ ఉంటాయి అని అర్థం పిల్లలు. మంచి మార్గంలో ఆయన ఇదే త్రోవని నీకు చెప్తూ ఉంటాడు, నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నీ కనులు ఇటు అటు చూస్తూ ఉంటే, నీ కనురెప్పలు అటు ఇటు చూస్తూ ఉంటే కదా ఆయన సరి చేస్తూ ఉంటాడు. ఇదే త్రోవ దీనిలో నడవమని చెప్తాడంట ప్రభు మార్గానికి వెళ్తుంటే. కాబట్టి ప్రియమైన వారులారా, ఒకటి సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు, రెండవది ఆయన భూమి మీద భయభక్తులు కలిగి ఉన్న భక్తులు ఆయనకి ఇష్టలు.
న్యాయములను అనుసరించి నడుస్తున్నారు.
సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం.
అదే
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం.
నడుచుకొనుట బలులు అర్పించటం కంటే శ్రేష్ఠ ఇష్టము.
అహంకార దృష్టి గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. అవును ప్రియులారా, ఏంటంటే నీతి న్యాయములను అనుసరించుట, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులర్పించుట కంటే యెహోవాకు ఇష్టమని మాట్లాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, నీతి న్యాయములను అనుసరించి ఈ లోకంలో నడుచుకోవాలి.
కనికరం లేక పని
సత్యవర్తనులైన నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవటమైనా బలులు అర్పించుట కంటే దేవునికి యెహోవాకు ఇష్టము అని మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం దేవునికి ఇష్టలుగా ఉండాలంటే ఈ లోకంలో అన్ని విషయాల్లో న్యాయంగా నడవాలి, నీతిగా నడవాలి అని అర్థం. ప్రియమైన వాళ్ళరా, న్యాయము నీతిని అనుసరించి నడుచుకోకుండా వీళ్ళు బలులు అర్పిస్తున్నారంట, దశంభాగములు ఇస్తున్నారంట. వాళ్ళన్న అయా పుదీనాలు జీలకర్రలు మేము దశంభాగం ఇస్తున్నాం అంటే ఆయన అంటున్నాడు, మీరు ఇస్తున్నారు కానీ న్యాయమును కనికరము ప్రేమించరని మాట్లాడుతున్నారు. అలా బలులు అర్పించే వాళ్ళు న్యాయమును కనికరమును ప్రేమించని వారని దేవునికి ఇష్టమైన వారు కాదని లేఖనాలు. అయితే బలి అర్పించేటప్పుడు కూడా అది నీతియుక్తమైన బలి అయితే ఆయన ఇష్టపడతాడు. హేబెలు అర్పణ అర్పించినాడు, ఆయన హృదయపూర్వకంగా అర్పించినప్పుడు ఎలా అంగీకరించాడు? నోవాహు హృదయపూర్వకంగా బలి అర్పించినప్పుడు ఎలా అంగీకరించాడు? మరి అబ్రహాము మరి హృదయపూర్వకంగా బలి అర్పించినప్పుడు అనేకసార్లు ఎలా అంగీకరించాడు? మనోహ బలి అర్పించినప్పుడు ఎలా అంగీకరించాడు? ఈ రీతిగా అనేక చోట్ల బలులు అర్పించినప్పుడు ఆయన అంగీకరించాడు. అవి నీతియుక్తమైన బలులు, యథార్థమైన బలులు, హృదయపూర్వకమైన బలులు, అవి అంగీకరించాడు. అయితే రాను రాను అవి మార్పు చెందాయి. కాబట్టి ఆయన వాటికంటే నీతి న్యాయముగా నడుచుకోవటమే నాకు ఇష్టమని మాట్లాడు. ఒకటి ఎట్లా వాడు సత్యవర్తులు ఆయనకి ఇష్టలంట, రెండవది భక్తులు ఆయనకి ఇష్టలంట, మూడోది నీతి న్యాయం అనుసరించేవారు దేవునికి ఇష్టమైన వారని మాట్లాడు. ఇక చాలా విషయాలు ఉన్నాయి దేవునికి ఇష్టమైనవి. ప్రియమైన వారులారా గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యం.
దేవునికి ఇష్టలైనంత అసాధ్యం.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. అవును, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను వచ్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువల్ల అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. అవును ప్రియమైన వాళ్ళారా గమనించండి. కాబట్టి దేవునికి ఇష్టడుగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలంట?
విశ్వాసం.
విశ్వాసం కలిగి ఉండాలి.
అవి ఎక్కడ ఉండాలి? అంతరంగంలో ఉండాలి అని అర్థం. అంతరంగంలో ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి విశ్వాసం కలిగి ఉంటే మనము దేవునికి ఇష్టలము అర్థం. విశ్వాసం లేకపోతే కదా మనం అంట దేవునికి ఇష్టం అంటే అసాధ్యం అని. దేవుని యొద్దకు వచ్చేవారు తాను వెదకు వారికి ఫలం దయచేవాడు నమ్మాలి అని అర్థం ప్రియులారా. ఆయన తప్పకుండా ఫలాన్ని మనకి ఇస్తాడని మనం నమ్మినప్పుడు తప్పకుండా మనం పొందుకుంటామని అర్థం. అలాగనే నోవాహు కూడా ఏం చేస్తాడంట, తన ఇంటి వారి కొరకు రక్షణ కొరకు ఓడను ఒక మాట చెప్పిన వెంటనే ఓడను సిద్ధపరచుకున్నాడు. విశ్వాసులకు కదా అతను మాదిరిగా ఉన్నాడని ఆ దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన వారులారా, దేవునికి ఇష్టలుగా ఉండాలంటే విశ్వాసం కలిగి, ఒకటి ఏం కలిగి ఉండాలంటే దేవునికి ఇష్టడుగా ఉండండి, ఒకటి సత్యవర్తులు, సత్యం కలిగి ఉండాలి. రెండవది యెహోవా ఎడల భయభక్తులు కలిగిన వారి, యెహోవా భక్తులు ఆయనకి శ్రేష్ఠులు అని మాట్లాడుతున్నాడు. మూడోది నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవటం ఆయనకి ఇష్టం అని మాట్లాడుతున్నాడు. నాలుగోది విశ్వాసం కలిగి ఉండటము ఆయనకి ఇష్టం అని మాట్లాడుతున్నాడు. దేవుని ఘననామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన వారులారా, చేస్తున్నాడు 51వ కీర్తనలో ఆయన ఏం కోరుతున్నాడంట?
అంతరంగంలో సార్, అంతరంగంలో సార్.
సత్యాన్ని కోరుతున్నాడు. ఆయనకి ఇష్టం సత్యం, ఆయనకి ఇష్టం వాక్యం, వాక్య సారాంశమే సత్యం, వాక్యమే సత్యం, వాక్యానికి విరుద్ధమైన బోధ ఉండకూడదని మాట్లాడుతున్నాడు. అన్నిటికంటే వాక్యాన్ని నమ్మాలని మాట్లాడుతున్నాను. ఈ కళలు, ఈ దర్శనాలు, వీటన్నిటికంటే కూడా వాక్యాన్ని నమ్మాలని మాట్లాడుతున్నాడు. ఈ బోధ అంటున్నాడు, వాక్యానుసారమైన బోధ. కాబట్టి దేవుడు కోరుతున్నది నీలో, నీ అంతరంగాలలో, నీ మనసులో, నీ హృదయంలో, నీ తలంపుల్లో, నీ క్రియలలో దేవుడు కోరుతున్నది సత్యం కోరుతున్నాడు. ఆయనకిస్తూ నీ అంతరంగములో సత్యమును కోరుచున్నాడు. ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేదువు, నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపు. అవును ప్రియులారా, దేవుడు కోరుతున్నది అంతరంగములో సత్యం. ఇంకా ఏం కోరుతున్నాడంట?
సత్యంలో
10వ వచనం చదువుదాం. దేవుడు ఏం కోరుతున్నాడు?
51.
51వ అధ్యాయం 10వ వచనంలో, దేవా నాయందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము.
నా అంతరంగంలో స్థిరమైన మనసు నాకు,
ఏంటంట? నా అంతరంగంలో ఏముండాలంట? ఇంకొకటి, ఒకటి అంతరంగంలో సత్యం ఉండాలి, రెండోది అంతరంగంలో స్థిరమైన మనసు పుట్టించమంటున్నాడు.
స్థిరమైన మనసు
దావీదు ప్రార్థన చేస్తుంది, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయ, కాబట్టి నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించాయని ఆయన ప్రార్థిస్తున్నట్టుగా గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన వారు, అంతరంగంలో రెండవది ఏముండాలంటే, నీ మనసు స్థిరమైనదిగా ఉండాలి. మనసు స్థిరం, మనం కొంత మనసు స్థిరంగా ఉండదు.
మనసునకు శరీరానికి కలిగిన ఆత్మకు కలిగిన మలినాన్ని కడుక్కోమంటాడు రోమపత్రికలో పౌలు గారు. మనసును పవిత్రపరచుకోమంటాడు పేతురు పత్రికలో. నీ మనసునకు కలిగిన అపవిత్రను పరిశుద్ధపరచుకోమని చూద్దామా? మొదటి పత్రిక మొదటి అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం. శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలంగా అక్షయ బీజం నుండి పుట్టినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకుని వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన సర్వ శరీరులు గడ్డిన పోలిన వారు, గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలెనున్నది. గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభువాక్యం ఎల్లప్పుడూ నిలుచు. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రియమైన వారులారా, మనస్సు కదా, 10వ వచనంలో ఏమన్నాడు? నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించయ్యా.
స్థిరమైన మనసు నూతనంగా
కాబట్టి అంతరంగంలో ఏముందంట? మనసు ఉంది. ఆ మనసు ఎలాంటి మనసు ఉండాలి? మనసులో స్థిరత్వం ఉండాలి, స్టెబిలిటీ అన్నమాట. మనసులో స్థిరత్వం ఉండదు. కాబట్టి ప్రియులరా, స్థిరమైన మనసు కావాలి. ఆ మనసు అంటే నీ మనసులను పవిత్రపరుచుకోవాలంట. దేవునికి మహిమ కలుగును. ఏం చేయాలి? మనసును పవిత్ర, మనసును ప్రియమైన వారిలో ఇంకా ఏం చేయాలంటే మనసును కాచుకోవాలంట. ఏమంటున్నాడు? మనసును కాచుకోమంటున్నాడు. దేవునికి మహిమ. సామెతల గ్రంథంలో ఆ మాటలు ఉన్నాయి, మనసును కాచుకోమని. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు.
పట్టణమును పట్టుకుని వాని కంటే స్వాధీనపరచుకున్నవాడు ధన్యుడు.
తన మనసును స్వాధీనపరుచుకోవాలంట ప్రియులారా.
స్వాధీనపరచుకున్నవాడు
కాబట్టి మనసును పవిత్రపరుచుకోవాలి, మనసులో సత్యం ఉండాలి, మనసును స్వాధీనపరుచుకోవాలి. ఇంకొక మాట 25వ అధ్యాయం 25 వచనం చదువు. సామెతల గ్రంథం 25 28వ వచనం. ప్రాకారము లేక పాడైన పురమెంతో, ప్రాకారము లేక పాడైన పురమెంతో తన మనసును అణుచుకొనని వాడు అంతే.
27.
28, 25, 28 వచనం.
ప్రాకారం లేక పాడైన పురమెంతో తన మనసును అణుచుకొనలేని వాడు కూడా అంతే. మనసును అణుచుకోకపోయినా ఆ ప్రాకారం లేని పురము ఎలాగా ప్రాకారం లేకపోతే అన్నిటికీ ఆ తోటంతా కూడా మరి పశువులు వచ్చి ఎలా మేసి వేస్తాయి, మేకలు వచ్చి ఎలా మేసి వేస్తాయో మనం కూడా అలాగా నాశనం అవుతామని దేవుని వాక్య భాగం సెలవిస్తుంది ప్రియులారా. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ, దేవుని పిల్లలారా, కాబట్టి మనం మనసును ఏం చేయాలంట? మనసును స్వాధీనపరుచుకోవాలి, మనసును అణుచుకోవాలి, మనసును కాపాడుకోవాలని కూడా లేఖన భాగం మనం చూస్తున్నాం ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఏమంటున్నాడు? మనస్సులో స్థిరమైన మనస్సు ఉండాలని కోరుకుంటున్నాడు.